హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాడుగ ఇంట్లో అంటే అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు ఇల్లు ఎలా కొనుక్కోవాలి, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే మేము ఇల్లు కొనుక్కోగలం, కొంచెం ఐడియాస్ ఇవ్వండి అని చెప్పి చాలా రోజుల నుంచి మనకి సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. సో మధ్య తరగ అంటే సాదా సీదా మధ్య తరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలనేది ఇప్పట్లో అంటే ఇప్పుడున్న పరిస్థితిలో మనం కొనుక్కోగలమా, మనకి పాసిబిలిటీస్ ఎంత ఉన్నాయి, ఇంపాసిబిలిటీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఎందుకంటే ఇల్లు అనేది చిన్న టార్గెట్ కాదు కదా. ఎవరికైనా కూడా ఒక ప్లాట్ కొనాలన్నా లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలన్నా ఇండివిజువల్ హౌస్ కొనుక్కో కట్టుకోవాలన్న అనుకున్నా కూడా ఇది కొంచెం పెద్ద టార్గెట్. అందులో మనం మాట్లాడుకునేది మిడిల్ క్లాస్ వాళ్లకు లేదా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో ఇలాంటప్పుడు మనం ఏమంటే జనరల్గా ఇప్పుడు ఎలా ఉంటుందంటే మిడిల్ క్లాస్ వాళ్ళు సొంత ఇంటి కల అనేది ఎప్పుడు అనుకుంటారు, మనకి సాధారణంగా ఎలా ఉంటుంది అసలు మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళంటే చిన్న జాబ్ ఉంటుంది లేదా చిన్నపాటి ఏదైనా బిజినెస్ ఉంటుంది. నెలంతా కష్టపడితే కానీ మనకి శాలరీ కానీ ఏదో కొంచెం ఆదాయం కానీ మనం చూడలేము. అలాంటప్పుడు ఖర్చులు ఈ సేవింగ్స్ ఏదైతే సారీ ఈ ఇన్కమ్ అయితే ఏదైతే ఉందో దానికి ఈక్వల్గానే ఉంటుంది. మనకి సేవింగ్స్కి అసలు అంటే ఇల్లు కట్టుకునేంతగా లేదా ఇల్లు కొనేంతగా సేవింగ్స్ మన దగ్గర చేయలేకపోవచ్చు, అవును కదండి. సో చిన్న చిన్న సేవింగ్స్ ఏదో గోల్డ్ కొద్ది కొద్దిగా చిన్న మొత్తంలో అయితే సేవింగ్స్ చేయగలము. సో ఇక్కడ ఏమంటే మధ్యతరగతి వాళ్ళకి ఎప్పుడూ శాలరీకి సమానంగా ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు ఏదైనా కూడా అన్ని ప్రతిదీ కాస్ట్ అనేది పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోయింది. కాబట్టి మనకి ఈ బిగ్గెస్ట్ టార్గెట్ ఏదైతే ఉందో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం క్వశ్చన్ మార్కే, అవునా కాదండి? సో అందుకనే ఇప్పుడున్న పరిస్థితులకు తగినట్టుగా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఐడియాస్ నేను మీతో డిస్కస్ చేస్తాను, మీకు ప్లానింగ్ కూడా ఇస్తానండి. సో ఉదాహరణకి మనం ఒక ప్లాట్ కొనాలన్నా అంటే ఇప్పట్లో, లేదా ఒక పొలమే కొనాలా, లేదా ఒక ఇండివిజువల్ హౌస్ కొనాలా, లేదా ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనాలంటే పెద్ద టాస్క్ ఇది. ఇది ఒకటి రెండు మూడు సంవత్సరాల్లోనూ లేదా ఐదేళ్లలోనూ మనం ఈ టార్గెట్ అనేది అచీవ్ చేయలేము. అందులో ఇప్పుడు ఖర్చులకి అంటే వచ్చే ఆదాయానికి ఖర్చులు సమానంగా ఉన్నప్పుడు ఎలాంటి సేవింగ్స్ ఎవ్వరు చేయలేరు, సాదా సీదా మధ్య తరగతి వాళ్ళైతే చేయలేరండి. సో ఇన్కము బాగా ఉంటే తప్ప మనం ఇలాంటి గోల్స్ అనేది కొంచెం ప్లానింగ్గా చేసుకోవాల్సిందే.
ఒకవేళ ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో ఎట్లా మనం అద్దె ఇంట్లోనే ఉంటారు చాలా ఏళ్ళగా, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా అద్దె ఇంట్లో ఉండి సొంత ఇంటికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు కోకొల్లలు ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళే, సాదా సీదా మధ్యతరగతి వాళ్ళే. అందులో వాళ్ళల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు. మనం అనుకుంటాం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా అని. సో ఎన్ని ఉన్నా ఇంట్లో ఖర్చులు అనేది పెరుగుతూ ఉన్నప్పుడు, శాలరీ వచ్చింది దానికి ఈక్వల్గా ఖర్చు ఉన్నప్పుడు ఎవ్వరూ చేయలేరు. సో ఎలాంటి సందర్భాల్లో అంటే మనకు సాధారణంగా తీసుకుందామండి, జనరల్గా మాట్లాడుకుందాము. ఎట్లా ఉంటాయంటే సాదాసీదా మధ్యతరగతి ఇళ్లలో ఎలాంటి అప్పులు లేకుండా ఉంటే చాలు స్వామి, మన ఖర్చులన్నింటికి సరిపడా ఆదాయము శాలరీ వస్తే సరిపోతుంది, అంటే బయట నుంచి అప్పు తేకుండా ఉంటే చాలు, భారీ మొత్తంలో అప్పు చేయకుండా మన లైఫ్ సజావుగా సాగితే చాలు అనుకునేటువంటి సిచ్యుయేషన్లోనే ఉంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు. అలాంటప్పుడు ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ఎమర్జెన్సీ వస్తే వాటికి సరిపడా మన దగ్గర సేవింగ్స్ ఉంటే అది ఇంకా అదృష్టమే. ఉదాహరణకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి ఇంట్లో వాళ్ళకి, కనీసం ఇప్పుడు అన్ని లక్షల్లోనే మనం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళాము అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో తెలిసిందే అండి, అంత ఎక్విప్మెంట్ ఉండదు, అంత ట్రీట్మెంట్స్ మనకి అంత చెప్ప అందరికీ తెలిసిందే, ఇంకా దాని గురించి డిస్కషన్ వద్దులేండి. సో కనీసం ఒక రెండు నుంచి ఒక ఐదు లక్షలు మనం సేఫ్ సైడ్ సేవింగ్స్ చేసుకొని ఉన్నా చాలు, అంతవరకే మనం ఆలోచిస్తాం. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ తీసుకుని రెంట్ హౌస్ నుంచి ఓన్ హౌస్కి అంటే అమ్మో మనకు మనం కొనగలమా, మనం తీయగలమా, ఎందుకంటే బయట అలా ఉంది సిచ్యుయేషన్స్. మరికొందరు ఎలా అనుకుంటారు, లక్ష దాటి లోన్ ఉండింది అనుకోండి, ఒకవేళ ఉదాహరణకి ఏదైనా పరిస్థితుల్లో లక్ష వరకు మనం లోన్ తీసుకున్న లక్ష దాటి ఒకటి రెండు లక్షలు అప్పు ఉంటే, దేవుడా ఈ అప్పు తీరే బా బార్ ఈ అప్పు తీరే మార్గం చూపించు స్వామి అనుకుంటాం. అవునా కదండి? అంటే రకరకాలుగా, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫినాన్షియల్గా చెప్తున్నానండి, ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళే ఫేస్ చేస్తుంటారు. ఎక్కువ శాతం మంది మిడిల్ క్లాస్ లైఫ్లోనే లీడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక ఎదుగు బొదుగు ఉండదు, దానికి సరైన ప్లానింగ్ లేకపోవడం ఒకటిను, ఇంట్లో మగవాళ్ళు కూడా కొంచెం స్పాంటేనియస్గా తీసుకొని కొంచెం టార్గెట్ గోల్డ్ అంటే గోల్ పెట్టుకొని చేసుకుంటూ పోతే ఈజీ ఈజీ అంటే ఒక పది సంవత్సరాలకో పదిహేను సంవత్సరాలకో మంచి ఇల్లు కట్టుకోవచ్చు. బట్ ఆడవాళ్ళకే ఉండి కొందరు ఇళ్లలో భార్య భర్త ఇద్దరూ కూడా ఒకే రకంగా వెళ్ళరండి. ఒకరు అటు ఉంటే ఒకరు ఎడ్డం అంటే ఒకరు తెడ్డం అనే వాళ్ళు ఉంటారు జనరల్గా. ఆ ఆడవాళ్ళు అనుకోండి కొంచెం, అంటే ఉదాహరణ చెప్తున్నాను, కొన్ని ఇళ్లల్లో ఆడవాళ్ళు బాగా పాజిటివ్గా ఉండి కొంచెం గ్రోనప్ అవ్వాలి మనం కూడా అని ఒక కసి అట్లా ఉంటుంది. వాళ్ళకి సపోర్ట్ చేసే హస్బెండ్స్ ఉండరు. ఆ మనం ఎక్కడ కొంటాంలే అని కొట్టుపారేసే మగవాళ్ళు ఉంటారు. కొన్ని ఇళ్లలో మగవాళ్ళు మనం ఎదగాలి, మంచిగా లీడ్ చేయాలి లైఫ్ అని ఉంటే, ఆడవాళ్ళు దుబారా ఖర్చులు పెట్టేసుకుంటూ చిన్న చిన్న తాత్కాలికమైన సంతోషాలకి దుబారా చేస్తూ అంత ఎక్కడున్నా ఒకటే కదా అన్నట్టుగా ఉండేవాళ్ళు ఉంటారు. సో ఎప్పుడూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే దారిలో వెళ్ళే వెళ్ళగలిగితేనే మనం అనుకున్న ఈ పెద్ద పెద్ద టార్గెట్స్ ఏదైతే ఉందో వాటిని రీచ్ అవ్వచ్చు. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందండి మనకి జనరల్గా సొంత ఇల్లు టాపిక్ ఎప్పుడు వస్తుందంటే, మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ఒక రెంట్ హౌస్లో ఉన్నామనుకోండి, రెంటు ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత పెంచేస్తూ ఉంటారు. అది మనకు బర్డనే, అవునా కదా? అంటే కొంతమంది ఎట్లా అంటే కొంచెం హ్యూమానిటీతో ఉండి కొంచెం రీజనబుల్గా రెంట్లు పెంచే వాళ్ళు ఉంటారు, ఒక త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి. బట్ ఎవ్రీ ఇయరు ఏమంటారు కమర్షియల్గా ఉండేవాళ్ళు మాత్రం ఎవ్రీ ఇయర్ పెంచేస్తూ ఉంటారు. అది కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా పెంచేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు రెంట్ అనేది బర్డెన్ అనిపిస్తుంది. కొన్ని ఇళ్లలో వాటర్ ప్రాబ్లం ఉంటుంది, పట్టించుకోరు ఓనర్స్. కొన్ని ఇళ్లలో మనకి నైబర్స్తో ప్రాబ్లం ఉంటుంది, కొన్ని దగ్గరలో ఓనర్స్తోనే ప్రాబ్లం ఉంటుంది. అంటే ఓనర్స్ ఉన్న ఇంట్లో పైన ఓనర్స్ కింద మనకు రెంట్కున్నాం అనుకోండి, ఏదో ఒకటి మనం ఏ చేసినా ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళు రైస్ చేస్తుంటారు. మీరు ఎలా చేసుకుంటున్నారు, ఇట్లా పెడుతున్నారు, అట్లా పెడుతున్నారు, అట్లా ఏదో ఒకటి వాంటెడ్గా ఏదో రెంట్కున్న వాళ్ళని కొంచెం తక్కువగా చూడడం, అలాంటి ఓనర్స్ ఉంటారు. అంటే వీళ్ళ పనులు కూడా చేయించుకోవడం, ఏదో వీళ్ళింటి మన పని మనుషుల్లాగా చేయించుకుంటూ ఉంటారు వీళ్ళ దగ్గర. ఏంది రెంట్కి రెంట్ పే చేసే కదా ఉంటున్నారు. సో అలాంటప్పుడు అలాంటప్పుడు ఏమవుతుంది, ఆత్మాభిమానం అనేది మనకు దెబ్బతిన ఖచ్చితంగా దెబ్బతింటుంది. వీళ్ళేందిరా మనం పనుల్లాగా చూస్తున్నారు, వీళ్ళ ఇంట్లో మనకు రెంట్కే కదా ఉంటున్నాం, రెంటే కదా పే చేస్తుంటున్నాము అనేసి. అలాంటప్పుడు ఓనర్తో ప్రాబ్లమ్స్ ఉన్నా మనం రెంట్ అబ్బా ఎన్ని సంవత్సరాల ఈ రెంట్ హౌస్, ఓన్ హౌస్ ఉంటే బాగున్ను అని థాట్ వస్తుంది ఎవరికైనా. కొన్నిసార్లు ఆఫీస్కైనా, పిల్లల స్కూల్కైనా, కాలేజ్కైనా దూరంగా ఉండడం ఇల్లు, లేదంటే హౌస్ కంఫర్ట్గా లేకపోవడం. మన రెంట్ హౌస్ అంటే ఎన్నిసార్లు అని రెంట్ హౌస్ షిఫ్ట్ చేస్తూ ఉంటాము, సామాన్ అంతా తీసుకొని షిఫ్ట్ అవ్వడం అంటే ఇల్లు చాలా కష్టం కదా. ఇవాళ రేపు అన్నీ తీసుకొని వెళ్ళి ఇప్పుడు ఏసీలు ఫిట్ చేసుకోవాలి, గీజర్లు ఫిట్ చేసుకోవాలి, ఏదైనా కూడా అండి, ఏ వస్తువైనా మనం మొత్తం టోటల్ ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వాలంటే చాలా అది కూడా ఖర్చే. ఎందుకంటే ఈ మొత్తం మనకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, లగేజ్ అంతా కూడా, అది ఒక ఇది. సో వెంటిలేషన్ ప్రాబ్లం ఉన్నింది అనుకోండి హౌస్కి, కబోర్డ్స్ ప్రాబ్లం, కిచెన్లో ఏదో ఒకటి మనం చెప్పినా కూడా ఓనర్లు పట్టించుకున్నప్పుడు మనం ఓన్ హౌస్ తీసుకోవాలి అనే థాట్ అప్పుడు వస్తుంది మగవాళ్ళకైనా సరే, కొంచెం ఆలోచించే వాళ్ళకి. ఉదాహరణకి ఈ తిరుపతిలో అండి చెప్తున్నాను, అపార్ట్మెంట్ తీసుకోవాలి అంటే యాభై నుంచి అరవై లక్షలు, కోటి రెండు కోట్ల వరకు ఉందండి. అంటే మనకి టౌన్లో బస్ స్టాండ్కి నియర్ బై తీసుకోవాలి అంటే మాత్రము ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అయినా కూడా ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి సిక్స్టీ ల్యాక్స్ వరకు ఉంది. ఇంకా వన్ క్రోర్ అబోవ్ అంటే ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, అట్లా ఉన్నాయి. వన్ క్రోర్ టూ క్రోర్స్తో కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో మనకి ఇట్లా ఉన్నప్పుడు, ఈ అపార్ట్మెంటే ఇట్లా ఉన్నప్పుడు మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ ఏమంటే, ఓన్లీ ఒక్క శాలరీ అంటే ఇంట్లో మగవాళ్ళు మాత్రమే జీతం, ఒక్క జీతంతోనే మనం ఫ్యామిలీ రన్ చేసేటప్పుడు ఈజీగా ఓన్ హౌస్ ఎలా తీసుకోగలం చెప్పండి? అందులోనూ తీసుకోలేం, ఎవరికీ వీలు కాదండి. ఇంకా షార్ట్ పీరియడ్లో తీసుకోవాలి అంటే అది అసాధ్యం. ఒక రెండు మూడేళ్లలో సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే అది ఎలా సాధ్యపడుతుంది చెప్పండి? ఒకటి మనకి శాలరీ మంచిగా ఉండాలి. సో మిడిల్ క్లాస్ శాలరీస్ అంటే తెలిసింది, యాభై వేలు లోపలే, యాభై వేలు వచ్చినా లక్ష రూపాయలు వచ్చినా ఈ కాలం ఇప్పుడున్న ఖర్చులకి ఫ్యామిలీ మొత్తం లీడ్ చేయడం కష్టం. అన్ని రకాల ఖర్చులు ఉంటాయి కదండి. సో ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే మనం లాంగ్ డ్యూరేషన్ అయితే ప్లాన్ చేసుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది, లాంగ్ డ్యూరేషన్తో ఒక ప్లాన్ చేసుకొని వైఫ్ ప్లస్ హస్బెండ్ ఇద్దరు కూడా కొంచెం స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి. సొంత ఇంటికి వెళ్ళాలి అంటే ఏదో అనుకుంటూ ఉంటే ఏళ్ళు గడిచిపోతాయి, పదేళ్ళు గడుస్తాయి, ఇరవై ఏళ్ళు గడుస్తాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, రెంట్ హౌస్లోనే ఉంటూ ఉంటారు చాలామంది. సో ఎప్పుడు కూడా అండి వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కూర్చొని డిస్కస్ చేసుకొని మనం కొంచెం ఎదగాలి, మనం కొంచెం సొంత ఇల్లు కట్టుకోవాలి అన్నప్పుడు ఒక టార్గెట్, ఈ గోల్ని స్ట్రాంగ్గా ఇద్దరు మైండ్లో ఉండాలి నేను చెప్పేది. ఎందుకంటే ఒకరు ఉండి ఇంకొకరికి లేకపోతే వాళ్ళు డీలా పడిపోవాల్సిందే. అంటే ఉన్న వాళ్ళని వీళ్ళు డిక్రేస్ చేసేస్తూ ఉంటారు ఎప్పుడు. అలా కూడా కొన్ని సందర్భాల్లో రెంట్ హౌస్లో పోతూనే ఉంటుంది లైఫ్. కాబట్టి నేను చెప్పేది ఏమంటే హస్బెండ్ ఇప్పుడు ఒక గోల్ ఇద్దరు తీసుకున్నప్పుడు హస్బెండ్ ఏం చేయాలంటే ఆల్రెడీ మనకు వచ్చే శాలరీ మిడిల్ క్లాస్ వాళ్ళకంటే తెలిసిందే కదా. సో మన ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలి. ఏదైనా పార్ట్ టైం వర్క్ చేసుకోవడమో లేదా ఏదైనా ఎక్స్ట్రా వర్క్ మీరు ఏదైనా ప్రొఫెషన్లో ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా అయినా చేసుకోవచ్చు. లేదా దానికి క్వైట్ ఆపోజిట్లో మీకు మీ ఇంటి చుట్టూ మీ పరిసరాలు, మీరున్న ఏరియా, మీరున్న లొకాలిటీని బట్టి మీరు ఇంకేదైనా additional work, part time job work ఏదైనా కూడా కొంచెం ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేలాగా ట్రై చేయాలి. ఎందుకంటే మనకు గోల్ పెట్టుకున్నప్పుడు దానికి సేవింగ్స్ చేయాలి. ఎంత సేవింగ్స్ చేసుకోవాలనేది మీకు నేను క్యాలిక్యులేషన్తో సహా ఇస్తానండి. వీలైతే ఆడవాళ్ళు కూడా కొంచెం పిల్లలు ఫిఫ్త్ క్లాసు ఫోర్త్ క్లాస్ అట్లా చదువుతూ ఉన్నప్పుడు కొంచెం పిల్లలతో ఇబ్బంది లేదన్నప్పుడు మీరు కూడా ఏదైనా ఫుల్ టైం జాబు లేదా వర్క్ పార్ట్ టైం ఏదో ఒకటి చెయ్యండి. మీ ఇద్దరి ఇన్కమ్ కొంచెం జోడిస్తే మీరు ఏదైతే ఎక్స్ట్రా ఇన్కమ్ ఒక ఐదు వేలు కానివ్వండి, ఆరు వేలు కానివ్వండి చాలండి. అంత వచ్చినా కూడా మనం సేవింగ్స్లోనే పెడతాం. ఆ ఖర్చు అనేది సేవింగ్స్, ఆ వచ్చిన ఆదాయం అనేది ఖర్చు పెట్టకుండా సేవింగ్స్లోనే పెట్టగలం. సో బోత్ కపుల్స్ ఇద్దరూ కూడా వచ్చిన శాలరీ నుంచి కొంచెం సేవింగ్స్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఏదైనా మీరు ప్యాసివ్ ఇన్కమ్ లాంటిది జనరేట్ చేసుకుని లేదా ఏదైనా పార్ట్ టైం వర్క్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీరు అడపాదడపా సేవింగ్స్ చేసుకున్నా కూడా మనకి ఖచ్చితంగా ఒక ప్లాన్, ఒక fifteen ten to fifteen years plan చెప్తానండి ఇక్కడ. సో ఇక్కడ మీరు ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే మనకి ఇద్దరి శాలరీ నుంచి మనకి ఇంత సేవింగ్స్ రావాలి. సో ఇంకా అడపాదడపా గోల్డ్ కాయిన్స్ అయితే కొంటూ ఉండండి. చిన్న చిన్న కాయిన్స్ అయినా కూడా కొంటూ ఉండాలి. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పుడే అండి. ఇప్పుడు మనం ఏదైనా fifteen ten to fifteen years target పెట్టుకుంటేనే హౌస్ అయితే తీసుకోగలం. ఇక్కడ ఇంకొక పాయింట్ అండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇండివిజువల్ హౌస్ కొనాలనుకోండి, అవుట్స్కట్స్లో అయితే కొనగలం కానీ టౌన్లో సిటీస్లో కొనలేం, ఎందుకంటే అన్ని కోట్లల్లోనే ఉంటుంది వ్యవహారం. సో ఇది హైలీ ఇంపాసిబుల్. మన సిటీలో ఉండాలి, టౌన్లో ఉండాలి, ఇక్కడ ఓన్ హౌస్ కట్టుకోవాలి. అది కూడా నేను ఇందాక చెప్పినట్టు ఇండివిజువల్ హౌస్ కట్టాలంటే పాసిబిలిటీ ఉండదండి. ఇంకా ఇంకా అపార్ట్మెంట్స్ అయితే ఓకే, ఎందుకంటే అపార్ట్మెంట్స్ అంటే అది తక్కువ ప్లేస్లో మనకి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తారు కాబట్టి. అది కూడా అండి ఈ తిరుపతిలో పరిస్థితి చెప్తున్నాను, ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అంటే అన్నిటికీ ఆఫీస్కి స్కూల్కి అన్నీ కూడా దగ్గరగా ఉండేలా కూడా చూసుకోవాలి. In in case auto distance, ఆటోలో వచ్చి వెళ్ళడానికైనా కన్వీనియంట్ ఉండేలాగా అట్లా మనం ప్లేస్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి, ఏరియా. సో ఎందుకు మనం ఇండివిజువల్ హౌస్ మనం కట్టుకోలేము అంటే కారణాలు కూడా ఉంటాయండి. ఇప్పుడు ప్లాటే ఇక్కడ ఒక ట్వంటీ అంకనాస్, చిన్నపాటి ఇల్లే, పెద్ద ఇల్లేం కాదు, ఒక చిన్న మిడిల్ క్లాస్ న్యూక్లియర్ ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉన్న ఉండడానికి టూ ట్వంటీ అంకనాసు ఒక ప్లాట్ కొనాలంటే కూడా ఫార్టీ ల్యాక్స్ దాటుతుందండి. ఫార్టీ ల్యాక్స్ దాటుతుంది ప్లాట్ కొనాలంటే. ఇకపోతే అంతే, మళ్ళీ ఆ ప్లాట్ తీసాక హౌస్ కట్టాలన్నా ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ లేకుండా ఇప్పట్లో కట్టలేం. అంటే ఓవరాల్గా ఒక సెవెంటీ ల్యాక్స్ ఉంటే తప్ప మనము ఇండివిజువల్ హౌస్ కట్టలేము, అదొకటి. సో మనకేం చేయాలంటే ఫస్ట్ నేను కొన్ని ఐడియాస్ ఇస్తాను. ఐడియా నెంబర్ వన్ ఏమంటే మన టార్గెట్ టెన్ ఇయర్స్ పెట్టుకుంటాము, ఇక్కడ ఫిఫ్టీ ల్యాక్స్ టార్గెట్ పెట్టుకోవాలి. సో ఇంకా స్ట్రిక్ట్గా సేవింగ్స్ చేసుకోవాలి. ఇందాక చెప్పినట్లు గోల్డ్ సేవింగ్స్ ఏం చేస్తారంటే మనకు టెన్ ఇయర్స్ టార్గెట్లో ఆడవాళ్ళు చేయాల్సింది ఆ సిక్స్టీ నుంచి ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ అయితే సేవ్ చేయండి. అంటే మీరు పర్ ఇయర్ పెట్టుకోండి, సంవత్సరానికి నేను ఐదు గ్రాములు, ఐదు నుంచి పది గ్రాముల లోపల కొనాలి అని ఒక టార్గెట్ పెట్టుకోండి. సో ఆ లెక్కన మనకు పదేళ్లలో ఒక అరవై నుంచి ఎనభై గ్రాములు అనుకోండి. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఒక సిక్స్ టు సెవెన్ ల్యాక్స్, ఇంకా ఎక్కువ కూడా పోవచ్చు. అంటే నేను గ్రామ్ రేట్ పెరిగేదాన్ని బట్టి చెప్తున్నాను, యావరేజ్గా లెక్కేసి ఒక ఆరు ఏడు లక్షలు మీ సేవింగ్స్ అవుతుంది. సో ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళే కదా ఆడవాళ్ళు చేసే సేవింగ్స్. కాయిన్స్ మాత్రమే కొనిపెట్టుకోండి, జ్యువెలరీ అయితే మనకు లాస్ అవుతుంది. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఏదైతే మనం ఫిఫ్టీన్ థౌజండ్ అనుకున్నాం కదా, నేను టెన్ థౌజండ్ కూడా చెప్తానండి. ఫస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ సేవింగ్స్ చెప్తాను, ఇది చేయలేని వాళ్ళు టెన్ థౌజండ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎస్ఐపిలో మనకి మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే మనం ఆర్డీ కట్టుకుంటాం కదా పోస్ట్ ఆఫీస్లో, అదేవిధంగా ప్రతి నెల పదిహేను వేల రూపాయలు ఎవ్రీ మంత్ కట్టాలి. ఇట్లా మీరు టెన్ ఇయర్స్ డ్యూరేషన్ పెట్టుకుంటే పద్దెనిమిది లక్షలు మీరు కడతారు, మీరు కట్టే అమౌంట్ అవుతుంది. మీకు వచ్చే interest twenty one thousand thirty one thou twenty one lakhs thirty one thousand, అంటే యావరేజ్గా మనకి ట్వెల్వ్ పర్సెంట్ అనుకున్నా కూడా ఫోర్టీన్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు రావచ్చు మ్యూచువల్ ఫండ్స్లో. సో నేను ఇక యావరేజ్గా ఇక్కడ ఫోర్టీన్ పర్సెంట్ వేశాను. మీకు ఆఫ్టర్ అంటే మీకు టెన్ ఇయర్స్ టెన్యూర్ తర్వాత ముప్పై తొమ్మిది లక్షలు అయితే వస్తుంది. సో ఈ గోల్డ్ కూడా సేవింగ్స్, మీరు గోల్డ్ ఎప్పుడైతే కొనాలనుకుంటున్నారో హౌసు, అప్పుడు ఈ గోల్డ్ మీరు మార్చేసి క్యాష్ చేసుకుంటే సెవెన్ ల్యాక్స్ వరకు రావచ్చు. టోటల్గా ఫార్టీ సిక్స్. సో ఇంకేదైనా మీకు చాలేదు అటు ఇటు ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అంటే మీ ఓల్డ్ గోల్డ్ మీరు పెట్టుకునే జ్యువెలరీ ఉన్నా సేల్ చేసేయండి. ఒక ప్రాపర్టీ కొంటున్నప్పుడు గోల్డ్ మనం ఆడవాళ్ళు సేల్ చేయడానికి ముందుగా ఉండాలి. ఎందుకంటే మనకు సొంత ఇల్లు కళ అనేది నెరవేరుతున్నప్పుడు కొంచెం గోల్డ్ని, నేను కూడా అండి కొన్నిసార్లు అప్పులు ఉన్నప్పుడు గోల్డ్ అమ్మేయాల్సి వచ్చింది, అది వేరే వీడియోలో చెప్తాలేండి. సో అట్లాంటప్పుడు ఇట్లా ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు కొన్ని మళ్ళీ అయినా గోల్డ్ చిన్న చిన్నగా కొనుక్కుని సేవింగ్స్ చేసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ మీకు చాలేదు మీరు అనుకున్న టార్గెట్ కనుక్కున్నప్పుడు ఎంతో కొంత గోల్డ్ అనేది సేల్ చేసుకోండి. ఇది ఒక ఫిఫ్టీన్ థౌజండ్ సేవింగ్స్ చేసుకోగలము అనుకునే వాళ్ళండి. లేదండి మేము టెన్ ఇయర్స్లో మాకు కాదు అనుకునే వాళ్ళు సెకండ్ ఐడియా ఫాలో చేయండి. ఇది కూడా లాంగ్ డ్యూరేషన్, ఒక పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల టార్గెట్ అండి. సో మొత్తానికి నేను థర్టీన్ యావరేజ్గా థర్టీన్ ఇయర్స్ అనుకుంటున్నాను. సేమ్ లేడీస్ గోల్డ్ ఒక ఫైవ్ గ్రామ్స్ అనుకున్నా కూడా సంవత్సరానికి పదమూడేళ్ల పాటు ఒక అరవై ఐదు గ్రాములు అయితే గోల్డ్ కాయిన్స్ కొనండి. అది కూడా ఒక seven to eight lakhs and అవుతుంది. అంటే ఎప్పటికైనా మనకు గోల్డ్ అనేది వాల్యూనే కదా. సో ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో ఇదేలాగా ఎస్ఐపిలో ఫిఫ్టీన్ థౌజండ్ పర్ మంత్ కడతారు, కాకపోతే పదమూడేళ్ళు కడతారు. సో పదమూడేళ్ళకి మనం కట్టే డబ్బు ఇరవై మూడు లక్షల నలభై వేలు అవుతుంది. మనకు వచ్చే ఇంట్రెస్ట్ నలభై మూడు లక్షల రెండు వేలు అయితే వస్తుంది. టోటల్గా అరవై ఆరు లక్షల చిల్లర వస్తుంది. సో మీ గోల్డ్ ఎయిట్ ల్యాక్స్ అరవై ఆరు కలిపి డెబ్బై నాలుగు లక్షలు వస్తుంది. అంటే రౌండ్ ఫిగర్గా డెబ్బై ఐదు అనుకోండి. సో ఈ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే మీకు ఇక్కడ మూడేళ్ళు పెంచుకోవడం వల్ల కొంచెం పెద్ద అమౌంట్ తీసుకుంటారు. సో మీరు అనుకున్న ఏరియాలోనూ అపార్ట్మెంటు అట్లా తీసుకోవచ్చు. అంటే అపార్ట్మెంట్ అంటే మంచి ఏరియాలోనే వస్తుంది అనమాట. అంటే నేను చెప్తున్నాను జనరల్గా మీరు అపార్ట్మెంట్ తీసుకుంటారు లేదా ఓన్ హౌస్ కట్టుకుంటారు. ఇక్కడైతే నేను ఫిఫ్టీ ల్యాక్స్ అండ్ అబోవ్కే నేను టార్గెట్ పెట్టుకొని మీకు ఐడియా ఇస్తున్నాను. లేదు మేము ఫిఫ్టీన్ థౌజండ్ మేము సేవ్ చేయలేము అనుకునే వాళ్ళు నెంబర్ త్రీ ఐడియా ఫాలో చేయండి. Only ten thousand per month savings చేయండి. థర్టీన్ ఇయర్స్, ఇది కూడా కొంచెం లాంగ్ డ్యూరేషను. ఇది కూడా మ్యూచువల్ ఫండ్లోనే ఇన్వెస్ట్ చేయండి. ప్రతి నెల టెన్ థౌజండ్ చేశారంటే మీరు ఇన్వెస్ట్ చేసేది పదిహేను లక్షల అరవై వేలు అవుతుంది. మీకు వచ్చే ఇంట్రెస్ట్ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అరవై ఎనిమిది వేలు వస్తుంది. మొత్తంగా నలభై నాలుగు లక్షలు. సో గోల్డ్ కూడా ఇదే విధంగా సేవింగ్స్ చేస్తూ వస్తే అదొక ఎయిట్ ల్యాక్స్. అంటే ఆడవాళ్ళు గోల్డ్ కాయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక టార్గెట్ పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు మగవాళ్ళ కృషి వాళ్ళు చేస్తున్నప్పుడు మన సేవింగ్స్తో మనం కాయిన్స్ కొంటూ అప్పుడప్పుడు చిన్న చిన్నవి ఆర్డీలో అట్లాంటివి కట్టుకుంటూ వచ్చాము అంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టుగా. సో ఇద్దరి శాలరీసు, సో ఇద్దరి సేవింగ్స్ కలిపితే మనకి గోల్డ్తో ఫిఫ్టీ టూ ల్యాక్స్ అయితే వస్తుంది. సో మీ టార్గెట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అనుకోండి, అటు ఇటు రిజిస్ట్రేషన్ ఖర్చులు ఉన్నా కూడా ఫిఫ్టీ టూ ల్యాక్స్లో మీరు హౌస్ అనేది తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏమంటే సిటీకి దగ్గరగా ఉండాలి, ఆఫీస్కి దగ్గర ఉండాలి, పిల్లలకి స్కూల్కి కాలేజెస్ దగ్గరగా ఉండాలన్నప్పుడు అపార్ట్మెంటే మనం ప్రిఫర్ చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే మంచి అపార్ట్మెంట్. కాకపోతే అపార్ట్మెంట్స్లో ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ బిల్డర్ ఎవరు, అవన్నీ కూడా చూసుకోండి. అవన్నీ చూసుకొని దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి. ఏరియా చూస్ చేసుకోండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారు, ఆ కన్స్ట్రక్షన్ అది ఏవైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసుకోండి. సో కాంట్రాక్టర్ ఎవరు, వాళ్ళకి ఎలాంటి ముందు ఫీడ్బ్యాక్ ఉంది అనేది కనుక్కోండి. దాన్ని బట్టి మీరు అపార్ట్మెంట్ కొనే వాళ్ళకి ఇవన్నీ, అది ఇంకొక వీడియో చేసుకుందాంలేండి, ఎలాంటి బిల్డర్స్ని మనం అప్రోచ్ అవ్వాలనేది. సో ఇదండి, ఇట్లా సేవింగ్ చేసుకుంటే ఒక పది నుంచి పదమూడేళ్లలో సాదా సీదా మధ్య తరగతి వాళ్ళైనా సరే ఒక అపార్ట్మెంటు లేదా మంచిగా ఇండివిజువల్ హౌస్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే రోజు రోజుకి నేల అయితే పెరిగిపోతుంది కాబట్టి మనకి సిటీస్కి అన్ని దగ్గరగా ఉండాలి అంటే ఇంక మనం అపార్ట్మెంట్ కల్చర్కి వెళ్ళిపోవడమే. కాబట్టి లేదు మనకి ఒక ఒక పది కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసుకున్నా పర్లేదు ఆఫీస్కైనా పిల్లల కాలేజెస్కైనా అనుకుంటే అవుట్స్కట్లో మనం ఇండివిజువల్ హౌస్ కూడా తీసుకోవచ్చు, ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్తో, అంటే టౌన్ నుంచి కావచ్చు, సిటీ నుంచి కావచ్చు. సో అట్లా ప్లాన్ చేసుకోండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఇట్లా సాదాసీదా మధ్యతరగతి వాళ్ళు, ఇది గోల్డ్ లాంటి చిన్న గోల్ కాదండి. సో చి బంగారం అనుకోండి వెయ్యి రెండు మూడు వేలు ఉన్నా కొనుక్కోవచ్చు మనం కొంచెం కొంచెంగా కాయిన్స్. బట్ ఇది లక్షలు కోట్లతో వ్యవహారం కాబట్టి యాభై నుంచి డెబ్బై ఎనభై లక్షల వరకు వెళ్ళే పెద్ద టార్గెట్ కదా. సాదాసీదా మధ్య తరగతి వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకోగలిగితేనే మనం కొనుక్కోగలం. సో టార్గెట్ కొంచెం పదేళ్ళు అయితే పడుతుందండి. కానీ ఇట్లా టార్గెట్ పెట్టుకోకుండా, గోల్ పెట్టుకోకుండా ఇల్లు కొనుక్కోవాలి కట్టుకోవాలి అనుకుంటూ పోతే మాత్రం ఎన్నేళ్ళైనా గడిచిపోతుంది. కాబట్టి నేను చెప్పేది పర్సనల్ దీంతో సజెస్ట్ చేస్తున్నాను. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా గట్టి నిర్ణయం తీసుకోండి. పలానా సంవత్సరానికి, ఉదాహరణకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ వచ్చింది. సో మనం రెండు వేల ఇరవై ఐదు నుంచి టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, టూ థౌజండ్ థర్టీ ఫైవ్ కల్లా మనకు ఓన్ హౌస్ ఉండాలి అని ఒక టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనం కూడా ఒక సొంత ఇంటి కల అనేది నెరవేర్చుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా ఫాలో చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పాత కంటెంట్స్ చూడండి. మీకు నచ్చితే మాత్రం కంటెంటు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మన ఛానల్ ఉన్నదే మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ఆడవాళ్ళు ఆర్థికంగా పైకి ఎదగాలి, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా మంచి లైఫ్ లీడ్ చేయాలి, దానికి ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, మన లైఫ్ని మంచిగా టర్న్ చేసుకోవాలి అంటే ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఎలా ప్లానింగ్ చేసుకోవాలి అనే విషయాలు ఉంటాయండి. సో అందరికీ యూస్ఫుల్ వీడియోసే ఉంటాయి మన ఛానల్లో. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి. Have a nice day.